గిరాకీలు పడిపోయిన విషయము గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామీణ జిల్లాల్లో ప్రభావం ఎక్కువ ఉన్నది. ఆర్టీసీ ప్రభావం అది రాను రాను మరి సిటీలో కూడా విస్తరించే అవకాశం ఉన్నది. కాబట్టి దాని మీద మేము సంవత్సరం కాలం నుండి జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఆ సమయంలో మేము చేస్తున్న సేవలు కానీ, మేము చేస్తున్న కార్యక్రమాలు కానీ, ప్రభుత్వాలకు కానీ, ప్రజలకు కానీ మేము మీకు వినాలని ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏడు లక్షల యాభై వేల పైచిలుకు ఆటో డ్రైవర్లు ఉన్నాం. ఏడు లక్షల యాభై వేల పైచిలుకు ఉన్నాం. అదే సమయంలో మేము ప్రజలకు కూడా చాలా ఎమర్జెన్సీ సేవలు చేస్తూ ఉన్నాం. ఉదాహరణకు మేము మేము బండి నడిపి నడిపి రాత్రి ఇంటికి పదకొండు, పన్నెండు, ఒకటింటికి వెళ్తే ఆ రోజు నా జీవితంలో జరిగిన విషయాలు చెప్తా ఉన్నాం. ఆ రోజు పన్నెండు ఒకటింటికి ఒక మహిళ వచ్చి తలుపు తడితే తలుపు తీసిన తర్వాత చూస్తే నిండు చూలాలు, గర్భిణి, నొప్పులతో బాధపడతా ఉంది. ఆమెను అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అంబులెన్స్కి ఫోన్ చేసింది కానీ టైంకు రాలేదు. వచ్చినా కూడా సందులోకి ఆటో రాదు. ఆ సందులోకి మా ఆటో మాత్రం.
తెలంగాణ యునైటెడ్ రాష్ట్ర డ్రైవర్స్ ఆటో యూనియన్ అసోసియేషన్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. కరీంనగర్ టౌన్ ఆటో కార్మిక సంఘం అధ్యక్షులు. ఈరోజు రేపు జరగబోయేటువంటి ఆటో డ్రైవర్ల ఏడో తరగతి జరుగుతున్నటువంటి బంద్ను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క డ్రైవర్లు పేరు పేరున పిలుపునిస్తూ, ఇట్టి బందులో ప్రతి ఒక్క డ్రైవర్ స్వచ్ఛందంగా పాల్గొని మనకు జరుగుతున్నటువంటి నష్టాన్ని, మనకు జరుగుతున్న మహాలక్ష్మి పథకంలో వస్తున్న స్కీమ్లో ఇబ్బంది జరుగుతున్న దాని మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్క డ్రైవర్కు బాధ్యతగా జరుగుతున్న నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని మీరే స్వచ్ఛందంగా వచ్చి బందులో పాల్గొని బందును పూర్తి విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కంకణబద్ధులు కావాలని కోరుతూ, మరియు ఇదే సందర్భంగా ఆర్టీసీ తీసుకొచ్చినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వము ఏ వర్గానికైతే నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని నువ్వు మేనిఫెస్టో అమలు పరుస్తున్నప్పుడు, ఆ పథకాన్ని అమలు పరుస్తున్న సందర్భంగా ఆ వర్గానికి జరుగుతున్న నష్టాన్ని పూర్తిగా దానికి ఏదో ఒక ప్రకటన చేసిన తర్వాతనే పథకాన్ని అమలు చేయవలసి.
हेलो, आ जाओ, मीटिंग में हूँ, मीटिंग में हूँ।